క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని ప్రజా ప్రజా ప్రజలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసు క్రీస్తునామములో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నా. మరి ఈ యొక్క సమయంలో ప్రియమైనటువంటి వారులారా, ఈ యొక్క యూట్యూబ్ చూస్తున్నటువంటి మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసినందువలన ఈ వీడియో విను వెంటనే మీ దగ్గర చేరుకుంటుంది. అలాగనే షేర్ చేసినందువల్ల అనేకులు చూడటానికి కూడా అవకాశము దొరుకుతూ ఉంది. అలాగనే మీరు లైక్ చేసినందువలన మరి మీరు చూసారా లేదా అన్నది నాకు స్పష్టంగా తెలుస్తూ ఉంది. కనుక దయచేసి ఈ విషయాన్ని గమనించండి. అయితే లోగడ ఎనభై ఎనిమిది మంది వరకు సబ్స్క్రైబర్స్ ఉండేవారు. మరి ఆ యొక్క యూట్యూబ్ ఛానల్ మరి అనుకోని రీతిగా జీమెయిల్ మారిపోయిన కారణంగా డిలీట్ అయిపోయింది. మరలా ఇప్పుడు కొత్తగా క్రియేట్ చేయడం జరిగింది. కనుక దయచేసి గమనించి సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఇంతకుముందు చేసాం కదా అనేసి అనుకోవద్దు, దయచేసి చేయండి. చేసినందువలన మీ దగ్గర వీడియో చేరుతుంది, నాకు ఒక సబ్స్క్రైబర్ చేరారు కదా అనేటటువంటి ఒక ఆనందం కలుగుతుంది. ఇందువలన మీ ఇరువురము అనగా మీరు నేను కూడా ఆశీర్వాదం పొందిన వారం అవుతాం. ఈ విషయాన్ని గమనించాలని తెలియజేస్తూ మరొక మాట తెలియజేస్తున్నాను. మీరు యూట్యూబ్ చూస్తున్నటువంటి మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో మరి నా ఫోన్ నెంబర్ ఉంటుంది, దయచేసి ఫోన్ చేసి నాతో విషయాలు చెప్పొచ్చు. లేని ఎడల మీరు కామెంట్ కామెంట్ బాక్స్లో రాసి పెట్టినా నేను చూస్తాను, మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. కనుక ఈ విషయాన్ని గమనించాలని తెలియజేస్తూ నేను మాటలు ముగిస్తూ ఉన్నా. మరి కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో మరి ఇరవై ఒకటో వచనంలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చేయబ తెలియజేయబడుతుంది, ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించెను గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి చెప్పబడినటువంటి మాట ఏంటంటే, మీ పి మీ యొక్క ప్రతి అవసరతలు, మీ యొక్క ప్రతి పాపము, మీ యొక్క ప్రతి అవిధేయత, మీ ప్రతి ఒక్క అజ్ఞానము, వీటన్నిటి నుండి కూడా కనుక దయచేసి మీ యొక్క అవిధేయతల నుండి, పాపముల నుండి, పాప దోష నేర కర్మ కర్మకాండల నుండి కూడా, అన్నిటి విషయంలో నుండి కూడా ప్రభువైన యేసు మిమ్ములను రక్షించి విడిపించి మిమ్ములను ఒక మంచి మార్గంలో నడిపించటానికే వస్తున్నటువంటి వాడు యేసుక్రీస్తు. ఆయన గురించి ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, ఆయన ఆమె యొక్క కుమారుని కనును. ఆమె అనగా ఒక కన్యక. కన్యక ఎవరు అంటే ఆమె పేరు మరియమ్మ. ఆమె కనిపెట్టిందో లేదో తెలియదు కానీ ప్రభు యొక్క దూత గాబ్రియేలు వచ్చి ఆమెతో చెప్పిన మాట, దయాప్రాప్తురాలా, నువ్వు భయపడకు, నువ్వు అమ్మవు కాబోతూ ఉన్నావు అని చెప్పి చెప్పినప్పుడు ఎంతో సంతోషించింది ఆమె.
అయితే రెండవ మాటగా అక్కడ మనం ఆలోచన చేసినట్లయితే ఏమిటి అన్నది చూస్తే జాగ్రత్తగా అక్కడ ఏం జరిగింది అన్నది మనం చూసినట్లయితే ఆ వచ్చినటువంటి కుమారుడు గురించి చెప్పబడిన మాట ఏంటి అంటే, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించెను. నిజమే, బాగా ఆలోచించండి, నీకు సమయం తీసుకొని అప్పుడే నాలుగు నిమిషాలు అయిపోతుంది. అయితే వారి యొక్క పాపముల నుండి ఆయనే రక్షించును అనగా అర్థం ఏంటంటే, మీరు చేసినటువంటి పాపముల నుండి, మీరు చే చూపినటువంటి అవిధేయతల నుండి, మీరు నడుస్తున్న చెడు మార్గముల నుండి, మీరు వాడుతున్న బూతు పదజాలము నుండి, సమస్త విషయాలలో కూడా నిన్ను వేరుపరచి విడిపించి నిన్ను రక్షించటానికి వచ్చిన వాడే యేసు. ఆ యేసు అనగా అర్థం ఏంటంటే రక్షకుడు. అంటే ఆయన నిన్ను రక్షించి నిన్ను కాపాడి నిన్ను ఒక మంచి మార్గంలో నడిపించగలిగిన వాడే ఆయన. ఇందుకు ఉదాహరణగా ఒక మాట చూడండి, యెషయా గ్రంథం తొమ్మిది ఆరులో ఒక మాట చెప్పబడుతుంది, ఏలయనగా మనకు శిశువు పుట్టెను. ప్రియ దేవుని సంగమా, ఆలోచించాలి. ఏలయనగా మనకు శిశువు పుట్టెను. నిజమే, శిశువు పుట్టాడు. లోకంలో చాలామంది శిశువులు పుడుతూ ఉన్నారు. ఏ శిశువు యొక్క స్థితి ఎలా ఉందో ఏమైనా నీకు తెలుసా? ఏ స్థితి శిశువు యొక్క స్థితి, ఏ శిశువు అయితే ఆ శిశువు యొక్క నడవడిక, ఆ శిశువు యొక్క జ్ఞానయుక్తమైన మనస్సు ఎలా ఉంది నీకేమైనా తెలుసా? తెలీదు. నువ్వు అనుకుంటా నా కొడుకు పెద్దోడైతే, నా కూతురు పెద్దదైతే, వారు ఉద్యోగాలు చేస్తే, వారు మంచి మార్గంలో నడిస్తే అని నువ్వు అనుకుంటావు. కానీ నువ్వు వారిని నడిపించలేవు. నడిపించగలవా? ఆలోచించు ప్రియ దేవుని బిడ్డ. కానీ యేసు ప్రభు వారి గురించి తండ్రి అయిన దేవుడు చెప్పే మాట ఏంటి అంటే, ఏలయనగా మనకు శిశువు పుట్టెను. పుట్టినవాడు ఊరికనే బ్రతకలేదు, ఊరికనే జీవించలేదు, ఊరికనే తిరగలేదు. అయితే ఈ విధంగా నీ యొక్క జీవితం కొనసాగుతూ ఉంది. కానీ యేసు ప్రభు గురించి పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చిన జ్ఞానం ఏంటంటే, తన ప్రజలను వారి పాపముల నుండి అనగా ప్రజలందరూ కూడా చేస్తున్న ప్రతి పాపము, కంటితో చేస్తున్న పాపము, నోటితో చేస్తున్న పాపము, చెవుతో చేస్తున్న పాపము, చేతులతో చేస్తున్న పాపము, కాళ్ళతో చేస్తున్న పాపము, వీటన్నిటికంటే ముందుగా వారి యొక్క జ్ఞానముతో చేస్తున్న పాపము, వారి యొక్క హృదయముతో మనస్సుతో చేస్తున్న పాపాలు ఇవి ఎవ్వరికి కనిపించవు. నేను ఏ పాపం చేయలేదు కదా అని వేసుకుంటారే తప్ప వారు చేస్తున్నవి ఎక్కడ కూడా కనిపించవు. అటువంటి వారి గురించి ఏం చెప్తున్నాడంటే, తన ప్రజలను వారి పాపముల నుండి తానే రక్షించును అని చెప్తున్నాడు. అంటే ఆయన రక్షకుడు గనుక, రక్షించేవాడు గనుక, రక్షించి నిన్ను పరిశుద్ధ మార్గంలో నడిపించవలసిన వాడు గనుక ఆయన చెప్పిన మాట అంటే తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించెను, ఆయనకు యేసు అని పేరు నువ్వు పెడతావు అని చెప్పేసి దేవుడు ముందుగానే తెలియచేశాడు. కనుక ఇక్కడేం చెప్తున్నా, ఏలయనగా మనకు శిశువు పుట్టిన, మనం పుట్టినటువంటి బిడ్డల గురించి ఏదో తలంపు పెట్టుకుంటాం, నువ్వు కానీ నేను కానీ వేరే ఇంకెవరైనా కానీ. కానీ ఇక్కడ చెప్తున్న మాట ఏంటి అంటే, ఆలోచన చేస్తే మనం ఏలయనగా మనకు శిశువు పుట్టెను అని చెప్పింది వదిలేకుండా మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. శిశువు అంటే ఆడ మగ రెండు లెక్కేసుకోవచ్చు, కానీ ఆ పుట్టిన శిశువు ఏంటి అంటే కుమారుడు. కుమారుడు దేవుడు అనుగ్రహిస్తేనే కానీ భూమి మీదకి రాలేడు. అట్లీస్ట్ మానవ జీవితంలోనైనా దేవుడు ఏది నీకు ప్రథమ ఫలముగా అంటే గర్భఫలాన్ని ఇస్తున్నాడో, ద్వితీయ ప్రథమ ఫల ద్వితీయ ఫలంగా ఇస్తున్నాడో, తృతీయ ఫలంగా ఇస్తున్నాడో నీకు తెలీదు. తెలిసిన వాడు ఒక్కడే దేవుడు. నీ యొక్క భార్యతో నువ్వు సాంగత్యం చేసినప్పుడు నీకు కలిగే బిడ్డ ఆడ మగ అనేది నీకు తెలీదు, వారు ఎటువంటి వారో నీకు తెలీదు. అంటే గర్భమున ధరించినది మొదలు వారి యొక్క యుక్త వయసు వచ్చి వారు ఒక స్థితిలో స్థిరపడే వరకు కూడా వారి గురించి మంచి చెడ్డలు నీకేవి కూడా తెలీదు. కానీ దేవుడు ముందుగా చెప్పేస్తున్నాడు, ఎలా అనగా మనకు కుమారుడు శిశువు పుట్టెను, ఎలా అనగా మన కుమారుడు అనుగ్రహింపబడెను, వాడి యొక్క స్థితి ఎలా ఉంటుంది అన్నది ఇక్కడ ఆలోచన చేస్తే చెప్తున్నాడు. ఆయన భుజము మీద రాజ్యభారమును, అంటే యావత్ ప్రపంచ దేశ రాజ్య రాజ్యభారం అంతా కూడా ఎవరి దగ్గర ఉంది అంటే దేవుని భుజ స్కందల స్కంధాల మీద ఉందనే విషయాన్ని తెలియచేసేస్తూ ఉన్నాడు.